నాకేమే నమస్కారం నేను మొన్న స్థానిక సంస్థల్లో నూతనంగా ఎన్నుకోబాట సర్పంచ్ని మరి నిర్మల్ జిల్లా తడేం మండలం సింగాపూర్ గ్రామ పంచాయతీకి చెందినవాడిని నా పేరు కుమార్ రంజితు గత రెండు మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మా విలేజ్లో కోతుల బేడద ఎక్కువ కావడం వల్ల ఇంటింటికి తలకు యాభై రూపాయలు వేసి బోన్లు చేయించినా కానీ ఆ బోన్లలో కొన్ని పడుతున్నాయి కొన్ని పడతలేవు అవి కొన్ని బెదిరిపోయినాయి ఇది ఏం చేద్దామనే ఆలోచన మీదకెళ్ళి నాకు ఈ యూట్యూబ్లో చూసి ఈ ఆలోచన వచ్చింది దీని ద్వారా కోతుల బేడద నిర్మూలిస్తా టై చేస్తున్నాము అందరు గ్రామ ప్రజలు మా పాలక వర్గం మా వార్డ్ నెంబర్లు మా ఉప సర్పంచ్ కావచ్చు మా సెక్రటరీ కావచ్చు మా కార్బర్ కావచ్చు అందరు సహకరిస్తున్నారు దీని ద్వారా కోతుల బెడద పోవాలని కోరుకుంటున్నాను దీన్ని ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని ఇటువంటి కోతుల బెడదని డిస్టిక్ వైజ్గా కోతులు పట్టుకుంటా దానికి ఏదైనా కోతుల నిర్మాణకు కృషి చేస్తారని మనం చేస్తారు